హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే ఎవరికి అర్థమైంది? మీకు అనిపించింది చెప్పండి. ఒకరు లేసి రండి. Good, very good, very good, రండి.
Good evening to everyone. Good afternoon to everyone. ఇక్కడ మనకి anti human trafficking unit program జరుగుతుంది. యాక్చువల్లీ ఇన్ని ఎగ్జాంపుల్స్ విన్న తర్వాత నాకు హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే సింపుల్గా చెప్పాలంటే సైబర్ క్రైమ్, ఒకరి చేతిలో మోసపోవడం సింపుల్గా చెప్పాలంటే. Not only boys, ఎవరి చేతైనా కావచ్చు. అది మన ఫ్రెండ్స్ చేత, లేకపోతే చుట్టుపక్కల ఇన్- ఇన్- అంటే మన నైబర్స్, ఎవరి చేతనైనా మోసపోవడాన్ని మనం హ్యూమన్ ట్రాఫికింగ్ అని I can.